నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధానాంశం చూస్తే, బడులకు ముస్తాబు, మౌలిక సదుపాయాల కల్పనకు ఆరు పాయింట్ ముప్పై ఐదు కోట్లు, మన బడి మన భవిష్యత్తు ద్వారా పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గత ప్రభుత్వంలో రెండో విడతలో పెండింగ్ పనులు పూర్తి చేయడంతో పాటు తొలి విడతలో మిగిలిపోయిన పనులు ముగించడమే దీని ఉద్దేశం. ఇందుకోసం జిల్లాలో తొలి విడతగా మూడు వందల పది పాఠశాలకు పదిహేను శాతం రివాల్వింగ్ ఫండ్ కింద నాలుగు పాయింట్ నలభై మూడు కోట్లు కేటాయించింది. అలాగే గత ప్రభుత్వం నాడు నేడు పథకం ద్వారా బడులు రూపురేఖలు మారుస్తామన్న ఎన్నో గొప్పలు చెప్పుకు వచ్చింది. మూడో విడతల్లో అన్ని పాఠశాలలో సౌకర్యాలు కల్పించాలన్నదే లక్ష్యం. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో దీన్ని అమల్లోకి తెచ్చారు. రెండో విడతలో నిధులు లేక చేతులెత్తేసింది. పనులు జాప్యమవుతూ వచ్చాయి. అరవై ఆరు శాతం పనులు పూర్తయ్యాయి. చాలా వరకు నిలిచిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. విద్యార్థులు అసౌకర్యాలతో అవస్థలు పడుతూ ఉన్నారు. పాఠశాలలో అసంపూర్తిగా ఉన్న మిగిలిపోయిన నాడు నేడు పనులు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే గత ప్రభుత్వం నాడు నేడు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మనబడి మన భవిష్యత్తు. పేర్లు ఏమైనా సరే భవిష్యత్తు మారాల్సింది పిల్లల జీవితాలు. ఎందుకనంటే ఇన్ని కోట్ల రూపాయలు అయితే మాత్రము నాడు నేడుకు గత అసంపూర్తంగా ఏ విధంగా అయితే స్కూల్లో నిలిచిపోయాయో, ఇప్పుడు నాడు నేడులో నిలిచిపోయే పనులను మనబడి మన భవిష్యత్తుకు ఇవి కేటాయించడంతో పాటు వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పటికీ కూడాను శిథిలా వ్యవస్థ అయిన పాఠశాలలో పిల్లలు చదువుతూ ఉన్నట్టుగా కథనాలు మనం చూస్తూనే ఉన్నాం. గిరిజన పుత్రులైతే మాత్రం ఎప్పటికీ కూడాను చెట్ల కింద అయితే మాత్రము ఎక్కడ దూర ప్రాంతాల్లో చదువుతున్న విషయం కూడా అది అందరికీ తెలిసిందే. ఇన్ని కోట్ల రూపాయలతో మనం సదుపాయాలు చేయడం కాదు, కనీస అవసరాలు తీర్చవలసిన బాధ్యత అధికారులది. ఖచ్చితంగా వాస్తవంగా తెలుసుకుంటే మాత్రము గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం చాలా వరకు అయితే మాత్రం పిల్లల భవిష్యత్తు చదువుకోవడానికి ఉన్నతమైన భవనాలు లేక విలవిలాడుతున్న వసతులు అయితే మన కథనాలు కూడా మనం చాలా వరకు చూసాం. అలాగే విజయనగరం ఒక ప్రధాన అంశం చూద్దాం. మేం చెబితేనే యూనిట్, లేకుంటే లేనట్టే. విజయనగరం అయ్యన్నపేటకు చెందిన ఓ అభ్యర్థి టెంట్ హౌస్కు దరఖాస్తు చేసుకున్నారు. ఇటీవల జరిగిన పత్రాల పరిశీలనకు వెళ్లారు. అయితే మీ నాయకులు చెబితేనే తుది జాబితాలో పేరు ఉంటుందని అధికారులు బదులిచ్చారు. చేసేది లేక ఆయన ముఖాముఖిని ముగించి నేతల ఇళ్లకు వెళ్లారు. యూనిట్లు తక్కువగా ఉన్నాయని తరువాత చూద్దాంలే అని చెప్పినట్లు సమాచారం. అలాగే డెంకాడ మండలంలోని ఓ గ్రామానికి చెందిన యువకుడు బీ ఫార్మసీ చేశాడు. కొత్త దుకాణం కోసం దరఖాస్తు చేసుకున్నాడు. ఇటీవల మండల కేంద్రంలో జరిగిన మౌలిక పరీక్షకు వెళ్ళాడు. స్థానిక నేతలు చెబితే ప్రక్రియ ముందుకు సాగుతుందని సిబ్బంది తేల్చి చెప్పారు. దీంతో అతడు తిరిగి గ్రామానికి వెళ్ళి అడగ్గా వచ్చే రుణంలో కొంత ఇస్తే మంజూరు చేస్తామా అని ప్రచారం కూడా జరుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గజపతి నగరంలో ఇటీవల జరిగిన అభ్యర్థుల మౌలిక పరీక్షలు మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి వీరిద్దరిదే కాదు, కార్పొరేషన్ రుణాలకు సంబంధించి జిల్లాలో చాలామంది లబ్ధిదారులు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. బీసీ, ఈబీసీ, రెడ్డి, క్షత్రియ, బ్రాహ్మణ తదితర కార్పొరేషన్ల ద్వారా నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించాలన్నదే ఉద్దేశం. ప్రభుత్వం రుణాలు ఇచ్చేందుకు సిద్ధమైంది. వివిధ రకాల యూనిట్లతో పాటు జనరిక్ ఔషధ దుకాణాలు పెట్టేందుకు కూడా అవకాశం కల్పించింది. ఈ మేరకు దరఖాస్తులు ఆహ్వానిస్తూ పత్రాల పరిశీలన కూడా పూర్తి చేసింది. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం అర్హులకు అన్యాయం జరుగుతుంది. నేతలు, ప్రముఖుల పేర్లు చెప్పిన పేర్లు మాత్రం పరిగణన తీసుకుంటున్నట్టుగా ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. యూనిట్ల విషయం ఇప్పటికే ఎమ్మెల్యేలకు చేరింది. వారు నేరుగా తలదూర్చకుండా కేటాయించిన వాటిని పంచాయతీల వారీగా పంచుకోవాలని సూచించినట్లు సమాచారం. దీంతో స్థానిక నేతలు ఆడిందే ఆట అవుతుంది. తమ కుటుంబ సభ్యులు, అనుచరులకు మాత్రమే ఎంపిక చేయాలని అధికారులపై ఒత్తిడి తెస్తూ ఉన్నారు. పరిస్థితి ఉన్నతాధికారులు చేరిన ఏమి చేయలేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. అయితే గత నెల ఇరవై ఏడో తేదీ నుంచి ముఖాముఖులు జరిగాయి. ఈ సందర్భంగా దరఖాస్తుదారులు పత్రాలను పరిశీలించి బ్యాంకులు సిఫార్సు చేయాలి. కానీ ఎంపీడీఓలు, పురపాలక అధికారుల ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రక్రియలో దరఖాస్తులు కూడా తీసుకోలేదు. కొందరు వాపోతూ ఉన్నారు, మరికొందరు తీసుకున్న నేతలు చెప్తూనే చేస్తామంటూ తెగేసి చెప్పడం చాలా బాధాకరం. దీంతో ప్రభుత్వ లక్ష్యం మరుగున పడుతూ ఉంది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధి యూనిట్లు మంజూరు చేస్తున్నాం. పత్రాలన్నీ సరిగా ఉండి రుణం రాకపోతే ఫిర్యాదు చేయొచ్చు. ఎంపికైన వారు ఖచ్చితంగా యూనిట్ పెట్టుకోవాలి. జియో ట్యాగ్ కూడా చేస్తాం. ఇప్పటి వరకు మా దగ్గర రాజకీయ సిఫార్సులు ఏమి రాలేదు, వచ్చినా పరిగణలోకి తీసుకోలేదని బీసీ కార్పొరేషన్ చెందిన ఓ అధికారి అయితే చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అధికారులు ఎప్పుడు కూడా నేరుగా ఎక్కడ కూడా చెప్పరు, ఎందుకంటే సిఫార్సు తీసుకురండి అనేది. కానీ వాస్తవంగా జరుగుతుంది. బీసీ కార్పొరేషన్లు అయితే మాత్రము మేము చెప్పేవారికి మాత్రమే లోన్లు ఇవ్వండి, లేకపోతే మాత్రం పక్కన పెట్టండి అని అయితే మాత్రం ఇక్కడ వాపోతున్నట్టుగా చాలామంది పరిస్థితి. దీనికి ప్రధానంగా అయితే మాత్రం బీసీ, ఈబీసీ, రెడ్డి, క్షత్రియ, బ్రాహ్మణ తదితర కార్పొరేషన్ ద్వారా ఇచ్చి ఉపాధి అవకాశాలు ఇచ్చి మహిళలను ఉన్నత వ్యాపార రంగంలో తీసుకువెళ్ళాలి, నిరుద్యోగత పోవాలి అనేది ఈ యొక్క బీసీ కార్పొరేషన్ ప్రధానమైన లక్ష్యం. కానీ వాస్తవంగా అక్కడ ఉపాధి అవకాశాలు లేక ఇప్పటికే చాలా వరకు కూడాను విద్యార్థులైతే మాత్రము, యువతి యువకులైతే మాత్రము చదువులు చదువుకున్న తర్వాత ఉద్యోగాలకు కొంతమంది వెళ్ళలేక ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగంతో నిండిపోతుందని కూటమి ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ తీసుకుని వస్తే నాయకుల హడావుడైతే చేస్తూ మేము చెప్పే వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే పక్కన పెట్టండి, లేకపోతే అధికారులు అయితే మాత్రం వేరే జిల్లాలకి వెళ్ళిపోతారని కూడా సీరియస్ వార్నింగ్లు కూడా వస్తున్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. కానీ చేసేది ఏం లేక చాలామంది అర్హులు ఉన్నప్పటికీ కూడాను వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. నాయకులు ఇల్లు చుట్టూ కూడా పాపం పడిగాపులు కాస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ యొక్క దేని యొక్క బృహత్తర కార్యక్రమం తీసుకువచ్చిందో అది నీరు చల్లుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక Bobbili ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. మాగాని మాయం మాయని గాయం, పారిశ్రామిక వాడ నిర్వాసితుల వెతలు, కూలీలుగా మారిన రైతులు. పారిశ్రామిక వాడ వస్తే ఉపాధి లభిస్తుంది, ఊర్లో దగ్గరలోనే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని సాగు చేస్తున్న పచ్చని పొలాలను పరిశ్రమల కోసం తక్కువ ధరకే అప్పగించారు. నేటికి ముప్పై ఏళ్ళు అవుతున్న పరిశ్రమలు రాక ఉన్న అరాకొర వాటిలను ఉపాధి కల్పించక పారిశ్రామిక వాడ నిర్వాసితులు విలవిల్లాడిపోతూ ఉన్నారు. మరోపక్క భూముల ధరలు రెక్కలు తొడిగాయి. ప్రధాన రహదారి పక్కన ఎకరం కోటి పలుకుతుంది. బతుకులు బాగుపడతాయని ఆశించినా కానీ అన్ని తలకిందులయ్యాయని వాపోతూ ఉన్నారు. ఇటీవలే ఎమ్మెల్యే బేబీ నాయన ఈ అంశాన్ని కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు. పరిశ్రమల కోసం కేటాయించిన భూములు మనం చూస్తూ ఉన్నాం. మెట్టవలస పది గ్రామాలలో పదకొండు వందల ఎకరాలు సుమారు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అప్పట్లో ప్రభుత్వం ధర చెల్లించి ఇంటికొక ఉద్యోగంతో పాటు స్థానికులకే ఎక్కువ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. వాస్తవానికి పరిశ్రమలు అనుకున్న స్థాయిలో రాలేదు. ఏర్పాటైన వాటిలో యాజమాన్యం స్థానికులు కాకుండా తక్కువ జీతాలకు వస్తారని ఎనభై శాతం పక్క రాష్ట్రాల వారికే ఉపాధి కల్పిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ నాకు మూడు ఎకరాల పరిశ్రమల కోసం తీసుకున్నారు. ఇంట్లో ఉన్న వారికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇద్దరు కొడుకులు ఉన్న ఎవరికి ఉద్యోగం ఇవ్వలేదు. ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాం, కూలీనాలు చేసుకుని బతుకుతూ ఉన్నామని అనంతనాయుడు మెట్టవలస గ్రామం ఒక రైతు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే ఒకసారి సీతనాయుడు ఏం చెప్తున్నాడో చూద్దాం. ఇంటికో ఉద్యోగం అన్నారు, నాకున్న ఎకరన్నర భూమిని తీసుకున్నారు, ఆధారం పోయింది తప్ప ఎలాంటి ఉపాధి కల్పించడం లేదు. ఇప్పుడు పనుల కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుందని ఇక్కడ మనం చెప్తూనే ఉన్నారు. అయితే బొబ్బిలివాడలో ఏర్పాటు చేస్తామన్న యూనిట్లు ఐదు వందల ఇరవై, వచ్చినవైతే మూడు వందల రెండు, పనిచేస్తున్నవైతే నూట ఇరవై ఒకటి, మూతపడ్డవి ఎనభై రెండు. పారిశ్రామిక వాడ ఉపాధి లక్ష్యం తొమ్మిది వేల మందికి ఉంది, ప్రస్తుతం పొందుతుంది నాలుగు వందల మంది. ఇది యొక్క బొబ్బిలి యొక్క పారిశ్రామిక యొక్క ప్రధాన ఉద్దేశం. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పది గ్రామాలను ఇక్కడ పదకొండు వందల ఎకరాలు ఇచ్చారు. దేనికోసం ఇచ్చారు? మా భవిష్యత్తు మారుతుంది, మా పిల్లల యొక్క జీవితాలు మారుతాయని. కనీసం ఆ భూములన్నీ కూడా మా దగ్గర ఉన్న మేము పండించుకునే పంటలంటే కూడాను పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందితే ఇక్కడ పిల్లలందరూ కూడా అభివృద్ధి చెందుతారు, మాకు ఎటువంటి డోకా లేదని తన సొంత భూముల్ని అప్పుడు ఉన్న ప్రభుత్వానికి అయితే మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే మాత్రము చాలా గందరగోళానికి గురి చేస్తూ ఉంది. మా భూములు పోయాయి, మాకు ఉద్యోగాలు లేవు. ఇప్పుడైతే మాత్రం ఇతర రాష్ట్రాలండి తక్కువ కూలీలకు వస్తూ ఉన్నాయని స్థానికులకైతే ఇవ్వడం లేదు అని ఇక్కడైతే మాత్రం సొంత భూమి ఇచ్చిన వాళ్ళందరూ కూడా వాపోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇక్కడ ఎంత ఉపాధి అవకాశం ఉంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఐదు వందల ఇరవై యూనిట్లు అయితే మనం వచ్చాయి, కానీ మూడు వందల రెండు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. మూడు వందల వచ్చిన మూడు వందల రెండు ఇక్కడ బొబ్బిలివాడలో ఏర్పాటు చేస్తామని ఉంది. ఐదు వందల ఇరవై పనిచేస్తున్న నూట ఇరవై ఒకటి, మూతపడిన ఎనభై రెండు, ఉపాధి అయితే మాత్రం తొమ్మిది వేల మందికి ఇక్కడ అవకాశం ఉంది. అయినప్పటికీ కూడాను కనీసం పారిశ్రామిక వాడ గురించి అయితే మాత్రం పట్టించుకోలేని వైనం. నిజంగా బొబ్బిలిలో అయితే మాత్రం పారిశ్రామిక వాడ అనేది నిజంగా నిర్మూలిస్తే మాత్రము నిర్మిస్తే మాత్రము ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు అయితే కోకొల్లలు, నిరుద్యోగత తగ్గుతూ ఉందని ఇక్కడ భూములు ఇచ్చే రైతులైతే మాత్రం వాపోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి భోగాపురంలో చూద్దాం. శిథిల వ్యవస్థలో భోజనశాల, చోరీకి గురైన కిటికీలు, తలుపులు, శిథిల వ్యవస్థ చేరుకున్న భోగాపురం బీసీ వసతి గృహం.
భోగాపురంలోని బీసీ బాలుర వసతి గృహాలు శిథిల వ్యవస్థలకు చేరి సమస్యలతో సాహసం చేస్తూ ఉన్నాయి. కొన్నేళ్లుగా కలకలలాడిన వసతి గృహాలు నేడు విద్యార్థులు లేక వెలవెలబోతున్నాయి. ఏళ్లుగా మరమ్మతులకు నోచుకోకపోవడంతో పైకప్పు పెచ్చులు పడుతూ ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులకు స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో వసతి ఏర్పాటు చేశారు. మండలంలో రెండు వసతి గృహాలు నిరుపయోగంగా ఉండగా ఇటీవల ముక్కంలో నిర్మించిన బాలుర హాస్టల్లో విద్యార్థులు లేక వెలవెలబోతూ ఉంది. వేసవి సెలవులు పూర్తయ్యే నాటికి వీటిని వినియోగంలోకి తేవాలని తల్లిదండ్రులు కోరుతూ ఉన్నారు. దీనిపై పంచాయతీరాజ్ శ్రీని వద్ద ప్రస్తావించగా వసతి గృహాల్లో కొన్ని భవనాల మరమ్మతులు చేపడుతామని చెప్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇందులో ఇది బీసీ యొక్క వసతి గృహాలు చూస్తున్నాం. ఇందులో మన పిల్లలు చదువుతూ ఉన్నారు. ఈ యొక్క వసతి గృహాల్లో మన పిల్లలు, పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు ఈ స్కూల్లో చదువుతూ ఉన్నారు. ఎప్పటికీ కూడాను అప్రమత్తం అవ్వడం లేదు. మళ్ళీ మళ్ళీ వస్తున్న సంవత్సరాలు అయితే మాత్రం ఇందులోనే మనం ఉండాలి, మనం ఇందులోనే చదవాలి. కనీసం మరమ్మతులు కూడా చోటు చేసుకోవట్లేదు అని తల్లిదండ్రులు వాపోతూ ఉన్నారు. ఎందుకు వాపోతూ ఉన్నారు? మౌనం తల్లిదండ్రులదా, లేకపోతే పిల్లలదా, లేకపోతే అధికారులదా? ఏది ఏమైనప్పటికీ కూడాను ఎప్పటికైనా సరే ఇటువంటి వాటిని భవనాలని ఖచ్చితంగా దీన్ని డబ్బున్న వారైతే కార్పొరేట్ రంగంలో చదువుతారు. ఇక్కడ మధ్యతరగతి, పేద తరగతి, బడుగు బలహీన వర్గాల పిల్లలైతే బీసీ గృహాల్లో చదువుతారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ పిల్లలు చాలా చాలా వరకు అయితే మాత్రం చదువుకోవాలన్న ఆశతో వెళ్తూ ఉన్నప్పుడు కనీసం మన ఇల్లు అయితే ఏ విధంగా అయితే కొన్ని లక్షల కోట్ల రూపాయలతో కట్టుకుంటాం, కానీ పేదవాడు ఇదే ఇల్లు, ఇదే దేవాలయం, ఇందులోనే ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా వీటి రూపు మా రూపు మార్చాలి, ఖచ్చితంగా బాగు చేయాలని అయితే మాత్రం తల్లిదండ్రులు అడుగుతున్న విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి విజయనగరం జిల్లాలో చూద్దాం. రసాయనం పుడిమికి అనర్థం. ఉమ్మడి జిల్లాలో రసాయనిక ఎరువుల వినియోగం ఏటా పెరుగుతుంది. ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఎరువులు సకాలంలో అందడం లేదంటూ ప్రైవేటు వర్తకుల వద్ద కొనుగోలు చేసి మరీ రైతులు వినియోగిస్తున్నారు. రసాయనాలు అధిక వాడడం ద్వారా అనర్థమేనని, దిగుబడి తగ్గి పెట్టుబడులు పెరుగుతాయని సేంద్రియ సాగు ఎంతో మేలని శాస్త్రాలు సూచిస్తున్న మార్పు ఉండడం లేదు. దీంతో భూసారం తగ్గుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. దీని యొక్క ప్రధాన అంశం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే రసాయన ద్వారా అయితే మాత్రము చాలా నష్టపోతూ ఉన్నాం. కాబట్టి సేంద్రియ సేంద్రియ మనం వాడుకుంటే మాత్రము రాబోతున్న రోజుల్లో అయితే మాత్రం ఖరీఫ్ పంటల్లో కాదు ప్రతి దీంట్లో కూడా లాభసాటి ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నప్పటికీ కూడాను దీనిని చాలా తక్కువ రసాయనాలు వాడితే మాత్రము మంచి దిగుబడి వస్తూ ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు శాస్త్రవేత్తలు. చూస్తూ ఉండండి. నేను మీ ఎంవి నాయుడు.